ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో జనసేనాని ఆల్మోస్ట్ అన్ని స్థానాలు కూడా ప్రకటించారు. పాలకొండ ఒకటి అఫీషియల్ స్టేట్మెంట్ తప్ప మిగతా అన్ని కూడా 21 స్థానాల్లో అభ్యర్థులు ప్రకటించారు. అయితే ప్రస్తుతం కొంత అనారోగ్య కారణాల రీత్యా ప్రచార పర్వంలో నుంచి రెస్ట్ మోడ్లో ఉన్నటువంటి Pawan Kalyan అక్కడ కూడా పూర్తి స్థాయిలో రివ్యూలు, అనేక సమీక్షలు చేస్తూ ఉన్నటువంటి అభ్యర్థుల్లో ఇంకా మార్పు చేర్పులు ఏమైనా ఉన్నాయా, వస్తున్నటువంటి అసంతృప్తులు ఏంటనేటువంటి దానిపైన రివ్యూలు చేస్తున్నట్టు కనపడుతుంది. దీనికి సంబంధించి ఒక స్పెషల్ రివ్యూ కూడా కొనసాగిస్తున్నట్టుగా కనపడుతుంది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
Pawan Kalyan చేస్తున్నటువంటి రివ్యూలలో తాజా అప్డేట్ ఏంటి సార్? ఏమన్నా మార్పు చేర్పులు ఇంకా ఉండొచ్చా? తాజాగా ఒకటైతే మార్చినారు, ఇంకా స్థానాలు కూడా మార్చేటువంటి అవకాశం ఏమైనా ఉందా?
అంటే Janasena పార్టీ మొదటి ఎజెండానే Pawan Kalyan చెప్పినటువంటి ఎజెండా, తక్కువ సీట్లు తీసుకున్నా కానీ ఎక్కువ సీట్లు గెలవాలి, అన్ని సీట్లు గెలవాలి.
పక్కాగా గెలిచే
ఆయన 34 సీట్లు 24 సీట్లు లెక్క జరిగినప్పుడు 98% స్ట్రైక్ రేట్ అనేటువంటి ఒక మాట వాడాడు. అలానే 21 సీట్లకు తగ్గించుకున్నప్పుడు 100% స్ట్రైక్ రేట్ రావాలి అనేటువంటి మాట చెప్పారు. సో దాని ప్రకారం ఎవరైతే గెలుస్తారు, ఇప్పుడు నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థుల ప్రకటన, గెలిచేటువంటి వ్యక్తులకి సంబంధించి ప్లస్ వాళ్ళు పబ్లిక్లో మూవ్ అవుతున్నటువంటి విధానానికి సంబంధించినటువంటి రివ్యూ, ఈ రెండు అంశాలని ప్రధానంగా దృష్టిలో పెట్టుకుని Janasena పార్టీ క్షేత్రస్థాయి నుంచి నివేదికలను తెచ్చుకుంటుంది. The same time మిత్రపక్షాలుగా ఉన్నటువంటి పార్టీలు కూడా వాళ్ళ సొంత నివేదికలను కూడా షేర్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో ఒక మార్పు ఆల్రెడీ మనం చూసాం. రైల్వే కోడూరు నియోజకవర్గానికి సంబంధించి డాక్టర్ యనమల భాస్కర్ రావుకి టికెట్ ఇచ్చారు.
అవును.
ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫ్యామిలీకి సన్నిహితంగా ఉన్న వ్యక్తి అనేటువంటి ఆరోపణలు కొంతమంది చేశారు. ఇంకా ఒక అడుగు ముందుకేసి ఇది కోవర్ట్ ఆపరేషను, రేపు గెలిచిన తర్వాత పార్టీ మారొచ్చు, లేదా పార్టీని ఓడిపోయే విధంగా అవతల ప్రత్యర్థికి సహకరించవచ్చు అనేటువంటి ప్రచారం కూడా జరిగింది. సో దీని మీద సీరియస్గానే గ్రౌండ్ రిపోర్ట్స్ సేకరించారు. ఫలితంగా అభ్యర్థిని మార్చి అరవ శ్రీధర్ని అక్కడ ఫైనల్ చేసి ఇప్పుడు ఇచ్చారు. అరవ శ్రీధర్ కూడా స్థానికంగా కాస్త తెలుగుదేశం పార్టీ నాయకులతో సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి, ప్లస్ అతనికి ఇస్తే కూటమి గెలవడానికి ఎక్కువ స్కోప్ ఉంది అనేటువంటి ఆ బాధ్యత తెలుగుదేశం పార్టీ కూడా తీసుకోవడానికి స్కోప్ ఉంది అనేటువంటి అభిప్రాయం. 3 రోజుల క్రితం పార్టీలో చేరాడు, వెంటనే ఆయనకి సీట్ ఇచ్చారు. ఇదే తరహాలో ఇప్పుడు మరొక 2 నియోజకవర్గాల పైన రివ్యూ జరుగుతుంది. ఒకటి పాలకొండ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటివరకు టికెట్ అనౌన్స్ చేయలేదు.
అవును.
పాలకొండ నియోజకవర్గంలో కూడా నిమ్మక జయకృష్ణని పార్టీలో చేర్చుకున్నారు. మోస్ట్లీ ఆయనకి టికెట్ ఇచ్చే ఆలోచన ఉంది కాబట్టి పార్టీలో చేర్చుకున్నారనేటువంటి అభిప్రాయం ఉంది. అయితే అక్కడ పడాల భూదేవి అని మరొక తెలుగుదేశం పార్టీ నాయకురాలు కూడా బలంగా ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్య కూడా తెలుగుదేశం పార్టీలో ఉండగానే సంఘర్షణ ఉంది.
సో ఆ విషయంలో కొంత ఆచితూచి వ్యవహరించాలని 2 రోజుల సమయం ఇచ్చారు గ్రౌండ్ రిపోర్ట్ కోసం. ఎందుకు సమయం ఇచ్చారంటే Pawan Kalyan గారు ఆల్రెడీ రెస్ట్లో ఉన్నారు. ప్లస్ ఈ రివ్యూ జరిగేటువంటి క్రమంలో మండలి బుద్ధప్రసాద్ గారు సీట్ అనౌన్స్ చేశారు, ఇద్దరు ఒకేసారి జాయిన్ అయ్యారు కదా, కానీ నిమ్మక జయకృష్ణకి సీట్ అనౌన్స్ చేయలే.
అవును.
ఎందుకు అంటే ఆయన జాయిన్ అయిన తర్వాత అక్కడి నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్, ఆయన గెలుస్తారా లేదా అనే దాని మీద వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ప్లస్ ప్రత్యర్థుల బలాబలాలు, ఈ రెండింటి విషయాన్ని చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలవడానికి 98% అవకాశం ఉంది అన్ని నియోజకవర్గాల్లో. ఎందుకంటే ఆ పట్టు అలా కనిపిస్తున్నటువంటి వాతావరణం ఎక్కువ శాతం కనిపిస్తుంది. కొన్ని నియోజకవర్గాలు అంటే ఇంకోటి ఏంటంటే ఎక్కువ శాతం కింది స్థాయి ప్రజలకే, ముఖ్యంగా మైనారిటీలకు సంబంధించినటువంటి విషయంలో కానీ, క్రిస్టియన్ ఓటు బ్యాంక్ విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి అనుసరించినటువంటి విధానం బాగా వాళ్ళందరినీ కన్సాలిడేట్ చేసింది అనేటువంటి అభిప్రాయం ఉంది. అందుకనే ఈ నియోజకవర్గాలపైన మరింత ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి అనేటువంటి కన్క్లూజన్కి కూటమి పెద్దలు వచ్చేసారు. ఇదే కాదు, తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసినటువంటి నియోజకవర్గాలపైన కూడా రివ్యూ ఉంటుంది, బీజేపీ తీసుకున్న నియోజకవర్గాలపైన కూడా రివ్యూ ఉంటుంది. ఎందుకంటే
ముఖ్యంగా తిరుపతి దానికి సంబంధించి కూడా కొంత చర్చ కొనసాగుతుంది ఇంకా.
ఆల్రెడీ అరకు వ్యాలీకి సంబంధించి ఒక ప్రకటన, ఒక అభ్యర్థిని ప్రకటించేసింది బీజేపీ. అక్కడ కూడా కొంత వ్యతిరేకత వస్తుంది. అక్కడ పాంగి రాజారావుని అనౌన్స్ చేసింది క్యాండిడేట్ని, అక్కడ వ్యతిరేకత వస్తుంది అనేటువంటి అభిప్రాయం ఉంది. సో వీళ్ళంతా మళ్ళీ గ్రౌండ్ రిపోర్ట్స్ తెచ్చుకునేటువంటి పనిలో బిజీగా ఉన్నారు. ఇప్పుడు Janasena పార్టీ అధినేత రెస్ట్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని స్పీడప్ చేయాల్సిందిగా ఆయన ఆదేశించినట్టుగా తెలుస్తుంది. పాలకొండ నియోజకవర్గంతో పాటు పోలవరం నియోజకవర్గం పైన కూడా Janasena పార్టీ ఫోకస్ పెట్టింది. అక్కడ కూడా అభ్యర్థి మార్పు, పాలకొండలో కొత్తగా అభ్యర్థిని ప్రకటించాలి, పోలవరంలో అభ్యర్థి మార్పుకి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
అవును, చేంజ్ చేశారు.
ఎందుకంటే అక్కడ చిర్రి బాలరాజుకి అభ్యర్థిత్వాన్ని ప్రకటించారు. లాస్ట్ టైం ఎలక్షన్స్లో ఆయనే Janasena అభ్యర్థిగా పోటీ చేశాడు. 17,000 18,000 ఓట్లు వచ్చినట్టు ఉన్నాయి. కానీ అక్కడ తెల్లం బాలరాజు ఆ ఫ్యామిలీకి బాగా పట్టుంది. లాస్ట్ 2 టర్మ్స్ వాళ్ళే గెలిచారు. ఇప్పుడు తెల్లం రాజ్యలక్ష్మికి టికెట్ ఇచ్చారు. నియోజకవర్గంలో సమస్యల పరంగా అధికార పార్టీకి ప్రతికూలత ఉన్నప్పటికీ కూడా దాన్ని విపక్షాలు తమకు అనుకూలంగా మార్చుకోలేకపోతున్నాయి అనేది వచ్చినటువంటి గ్రౌండ్ రిపోర్ట్. ఈ గ్రౌండ్ రిపోర్ట్ ఆధారంగా అభ్యర్థి ఫెయిల్యూర్ ఉందా, పార్టీ క్యాన్వాసింగ్లో లోపం ఉందా, లేదా కూటమిలో సమన్వయ లోపం ఉందా, ఈ 3 అంశాల ఆధారంగా కొంత డేటా సేకరించినట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా బాలరాజు విషయంలో, అభ్యర్థిగా ప్రకటించినటువంటి బాలరాజు విషయంలో కూటమిలో ఉన్నటువంటి నేతలను ఎవరిని కలుపుకుని వెళ్తున్నటువంటి తీరు లేదు. అలానే ఆయన అన్ని చోట్ల ఉమ్మడి పార్టీ కార్యాలయాలు ఓపెన్ చేశారు. ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి ప్రతి నియోజకవర్గంలో ఉమ్మడి కార్యాలయాలు ఓపెన్ చేసి 3 పార్టీల వాళ్ళు వెళ్ళి కూర్చుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ పోలవరంలో అలాంటి వాతావరణం లేదనేది గ్రౌండ్ నుంచి వస్తున్నటువంటి నివేదికలు చెప్తున్నాయి. సో ఈ అన్నింటినీ పరిశీలించిన తర్వాత అభ్యర్థి మార్పు పైన దృష్టి పెట్టాల్సినటువంటి ఒకసారి చెప్తారు.
మార్చుకోకపోతే అభ్యర్థిని మార్చుకుంటారు. వాళ్ళకు ఉండే ఆప్షన్ వాళ్ళకి అదొకటే కదా. ఎందుకంటే ఇంకా సీట్ ఫైనల్ కాదు కదా, నామినేషన్స్ వేసే వరకు ఒక అవకాశం, బీఫామ్ ఇచ్చే వరకు ఆ సెటప్స్ అన్నీ కూడా ప్రాపర్గా చెక్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఒకసారి సీట్ ఇస్తే, అనౌన్స్ చేస్తే గెలిచేసినంత హడావుడి చేస్తున్నటువంటి నాయకులు కొంతమందిని చూస్తున్నాం. సో అలాంటి వాళ్ళకి చెక్ పెట్టేందుకే ఈ గ్రౌండ్ రిపోర్ట్స్, అలానే కొంతమంది కన్సల్టెంట్స్ ద్వారా సర్వేలు చేస్తున్నారు. క్యాన్వాసింగ్ జరుగుతున్నటువంటి విధానం. ఇప్పుడు ఒక నియోజకవర్గంలో ఒక అభ్యర్థి క్యాన్వాసింగ్ ప్రచారం చేసుకుని వెళ్ళిన తర్వాత అతను ఏ ఏ వీధులు ఏ ఏ గ్రామాల్లో నుంచి వెళ్ళారో ఆ గ్రామాల నుంచి డేటా సేకరిస్తున్నారు Janasena పార్టీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ. అక్కడ ప్రజల రియాక్షన్ ఏంటి అనే ఉద్దేశంతో ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగా మరొకసారి వ్యూహంలో ఏం మార్పులు చేసుకోవాలనే దాని మీద ఫోకస్ పెడుతున్నట్టుగా ఓ సమాచారం ఉంది.
ఇప్పుడు అభ్యర్థుల మార్పుకు సంబంధించే కాకుండా ప్రచారంలో కూడా Pawan Kalyan ఒక కొత్త రకమైనటువంటి విధానంతో వెళ్ళాలనేటువంటి చర్చ కూడా కొనసాగుతుంది.
సో
ఇప్పుడు జరుగుతున్న సమీక్షలు, రివ్యూల్లో కూడా అభ్యర్థుల ప్రచారానికి సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ ఇస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే మనం చూసాం పిఠాపురంలో Pawan Kalyan గతంలో కంటే భిన్నంగా ఆయన ప్రచార పర్వాన్ని కొనసాగించినటువంటి పరిస్థితి. అలాంటి కొత్త వ్యూహాలు ఏమన్నా రచించబోతున్నారా ప్రచారంలో?
Pawan Kalyan ఆల్రెడీ ఒక ఎలక్షన్ క్యాన్వాసింగ్ సంబంధించి ఒక ప్లాన్ తయారు చేసి పెట్టుకున్నారు. మీరు గమనిస్తే కనుక అందరు ఎవరినైతే అభ్యర్థులు అనుకున్నారో వాళ్ళందరినీ పిలిచి నిబంధనల పత్రాలు అని చెప్పని కొన్ని ఇచ్చారు. అవే బీఫామ్స్ అని బయట అంతా ప్రచారం చేసుకున్నారు. అవి బీఫామ్స్ కాదు. ఎన్నికల ప్రచారంలో అనుసరించాల్సినటువంటి విధానాలు, ప్రజలకి చెప్పాల్సిన అంటే మన మేనిఫెస్టో ప్రజల దృష్టిలోకి ఏ విధంగా తీసుకెళ్లాలనేటువంటి అంశాలు, అలానే సమన్వయం చేసుకునేటువంటి విషయంలో కూటమి పార్టీలు, ఎందుకంటే ఓటు ట్రాన్స్ఫర్ అనేది చాలా ముఖ్యం.
అవును.
ఇప్పుడు Janasena పార్టీ కూటమిగా పోటీ చేయకపోతే జనసేనకు వచ్చే ఓటింగే వస్తుంది. బాలరాజు ఉదాహరణ మనం తీసుకుందాం. పోలవరంలో లాస్ట్ టైం పోటీ చేస్తే 17,000 18,000 ఓట్లు వచ్చినాయి. బహుశా బాలరాజు అభిమానులు, Janasena పార్టీ అభిమానులు వేసి ఉంటారు. ఈసారి కూడా ఆయన నేను Janasena పార్టీ అనే ఉద్దేశంతో క్యాంపెయిన్ చేస్తే వాళ్ళే వేస్తారు. తెలుగుదేశం వాళ్ళు, Janasena, బీజేపీ వాళ్ళు ఎవరు వేయరు కదా.
అవును.
సో అది ఎలా బ్యాలెన్స్ చేసుకుని వెళ్ళాలనే దాని మీద ఆల్రెడీ ఒక రూట్ మ్యాప్ ఇచ్చారు. అలానే ప్రతి నియోజకవర్గానికి సమస్యల ఎజెండాని తయారు చేయమని చెప్పని అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆయన ఒక డైరెక్షన్ ఇచ్చారు. ఆ సమస్యల ఎజెండాకి ఈ పార్టీ చూపించబోయేటువంటి పరిష్కారాలు ఏంటి, ఎందుకంటే టోటల్ మేనిఫెస్టో ఒకలాగా వస్తుంది, పార్టీ ఇచ్చేటువంటి ఎజెండా ఒకలా ఉంటుంది, కానీ నియోజకవర్గానికి సంబంధించి ఏమి డిక్లరేషన్ ఇస్తారు.
అవును.
అందుకనే ఆయన పిఠాపురానికి ఒక రోల్ మోడల్గా ఆయన ఏం చేస్తారనేది ఒక 9 అంశాలతో కూడినటువంటి ఎజెండాని అనౌన్స్ చేశారు.
అవును. సపరేట్ మేనిఫెస్టో లాగా ఇచ్చాడు ఆ నియోజకవర్గానికి.
సపరేట్ డిక్లరేషన్, అది ఆ కాన్స్టిట్యున్సీ డిక్లరేషన్ కింద ఆయన అనౌన్స్ చేశారు. సో ఇదే పని మిగతా వాళ్ళందరినీ చేయమన్నారు. వాళ్ళు చేయకపోతే ఖచ్చితంగా చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు సెకండ్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది. బహుశా ఉగాది తర్వాత సెకండ్ ఫేజ్ క్యాన్వాసింగ్ అనేది మొదలు పెడతారు. మొదలుపెట్టినప్పుడు ఈ 20 నియోజకవర్గాలు, పిఠాపురంతో కలిపితే 21, 20 నియోజకవర్గాలపైన Pawan Kalyan పూర్తి స్థాయిలో పర్యటనలు జరుపుతారు. దానికి కావాల్సినటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. అలానే కూటమిలో ఉన్నటువంటి సీనియర్ లీడర్స్తో కలిసి కొన్ని సభలు నిర్వహించడానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. నెక్స్ట్ హై లెవెల్ అంటే ఒక రకంగా ప్రైమ్ మినిస్టర్, హోమ్ మినిస్టర్, కేంద్ర హోంమంత్రి,
అవును.
ఆ సభలు కూడా ఉంటాయి.
వీళ్ళతో కలిపి సభలు నిర్వహించడానికి అవి ఒక రాష్ట్ర స్థాయి సభలుగా కనిపించేటువంటి ఎజెండాతో అవి నడిపిస్తున్నారు. సో ఇప్పుడు అసెంబ్లీ స్థాయిలో ఎవరు చేయాలి, అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలో ఎవరు చేయాలి, వీళ్ళే ప్లాన్ చేయాలి.
అవును, అభ్యర్థులు. అవును,
ఇప్పుడు వీళ్ళు ప్రాపర్ డ్రాఫ్టింగ్ కనుక చేసుకొని వెళితే ప్రజల్లో పలానా పార్టీ ఇక్కడ బరిలో దిగుతుంది అనేటువంటి అవగాహన చైతన్యం కలిగితే అప్పుడు వీళ్ళు ఇవ్వబోయేటువంటి ఎజెండా రేపు ప్రజలకు రీచ్ అవుతుంది. అసలు వీళ్ళు కాలు కదపకుండా ప్రజలతో మమేకం అవ్వకుండా పార్టీల మధ్య సమన్వయం లేకుండా వీళ్ళల్లో వీళ్ళు కీచులాడుకుంటున్నట్టుగా కనుక క్యాన్వాసింగ్ కనుక ముందుకు నడిస్తే కూటమికి నష్టం జరుగుద్ది. ఏ ఎజెండాతో అయితే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అంటూ Pawan Kalyan గత 2 ఏళ్లుగా కాళ్ళు అరిగేలా ఢిల్లీకి, హైదరాబాద్కి మీన్స్ రాజధానికి తిరుగుతూ ఉన్నారు, అమరావతికి కానీ మంగళగిరిలో కానీ పర్యటనలు చేస్తూ ఉన్నారు, అవన్నీ కూడా ఫెయిల్ అవుతాయి.
అవును,
సో అందుకనే ఆయన చాలా సీరియస్గా ఉన్నారు. అనారోగ్యం వల్ల రెస్ట్, తిరగడానికి విశ్రాంతి ఇమ్మన్నారు కానీ పని చేయడానికి విశ్రాంతి ఇమ్మనేటువంటి పరిస్థితి లేదు.
అవును.
కాబట్టి ప్రతి నియోజకవర్గాన్ని సమీక్షిస్తున్నట్టుగా సమాచారం ఉంది. దాని ప్రకారమే ఆయన కొన్ని మార్పులు చేర్పులు చేయడానికి కూడా ఆస్కారం కనిపిస్తుంది. సెకండ్ ఫేజ్ అంటే ఉగాది తర్వాత జరగబోయేటువంటి యాత్రల్లో నియోజకవర్గాలపైనే ఎక్కువ, నియోజకవర్గాల ఎజెండా లేదా నియోజకవర్గాల డిక్లరేషన్లపైనే Janasena పార్టీ ఎక్కువ ఫోకస్ పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది.
Right sir. So మొత్తానికి అది ఆంధ్రప్రదేశ్లో Janasena పార్టీకి సంబంధించి ఈసారి అధినేత పక్కా సమీక్షలు, రివ్యూలతో పూర్తి స్థాయిలో అందరి యొక్క సర్వేల యొక్క అభిప్రాయాలను తీసుకుని మరి అభ్యర్థులకు సూచనలు, సలహాలు, అభ్యర్థి మార్పులకు సంబంధించినటువంటి వ్యవహారాలు, అదేవిధంగా ప్రచారంలో ఏ రకంగా ముందుకు వెళ్ళాలనేటువంటి దానిపైన కూడా నిత్యం అదే రకమైనటువంటి కసరత్తులో ప్రస్తుతానికి Pawan Kalyan ఉన్నట్టుగా కనపడుతుంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.